Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా అయితే ఈ రోజు వ్లాగ్ వచ్చేసి రామనారాయణ టెంపుల్లో ఉగాది రోజు మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యిందని చెప్పాను కదండి, ఆ వ్లాగ్ వచ్చేసి అనమాట. మేము స్టార్టింగే ఇలాగా అయితే టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. జస్ట్ ప్రోగ్రామ్ స్టార్టింగ్కి ఫైవ్ థర్టీ. మా పాపాల ఫ్రెండ్ చూడండి, మేము వెళ్తున్నాం కదా, పరిగెట్టుకుంటూ వస్తుందన్నమాట. ఈ టెంపుల్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, సో చూడకపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు చూడండి. ఇది యాక్చువల్గా బాణం ఆకారంలో ఉంటుంది అనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ విజయనగరంకి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. ఇక్కడ అరవై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చాలా ప్రత్యేకత అనమాట. ఈ విగ్రహం దగ్గరే ఏవైనా ప్రోగ్రామ్స్ అవుతాయి. సో ఈ విగ్రహంకి వచ్చేసరికి ఈవినింగ్ ఎవ్రీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి లేజర్ షో స్టార్ట్ అవుతుంది అనమాట. Daily two or three shows అయితే అవుతాయి. సో మేమైతే ఇది సెకండ్ టైం ఆ షోకు ఉండడం అనమాట. చాలా ఎక్కువ జనాలు వస్తారు. సో ఫస్ట్ అయితే మా పాప వాళ్ళు శివుడి సాంగ్ చేశారనమాట, చిత్రలింగాష్టకం సాంగు. నెక్స్ట్ వచ్చేసి విఘ్నేశ్వర సాంగ్ అయితే చేశారు. వీళ్ళతో పాటు వే ఈ మేడం చెప్పే మేడంకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అనమాట. ఫోర్ బ్రాంచెస్ నుంచి కూడా పిల్లలు అనేవి చేసేవారనమాట. మా పాప వాళ్ళు చేసేది సెకండ్ సెకండ్ అనమాట డ్యాన్స్ అనమాట. ఫస్ట్ యాక్చువల్గా వేరే వాళ్ళు చేశారు, సో వేరే పిల్లలు కూడా చేశారనమాట. ఆ వీడియో క్లిప్ కూడా మీకు యాడ్ చేశాను. చూసారు ఎంతమంది పిల్లలు అలాగా వెయిట్ చేస్తున్నారు, వన్ బై వన్ అనమాట. అలాగా మొత్తం కూడా ఈ రోజు ప్రోగ్రామ్స్ అన్నీ వీళ్ళ మేడం ప్రోగ్రామ్సే అవుతున్నాయి అనమాట. సో నెక్స్ట్ అలాగే సో ఇది వచ్చేసి వినాయకుడు సాంగ్ అనమాట. సో ఇది వినాయకుడి ఫోక్ సాంగ్, చాలా బాగుంటుంది కూడా. మీకు డ్యాన్స్ చూస్తేనే అర్థమైపోద్ది. నేను కొంచెం లెంత్ ఎక్కు లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి వీడియో స్పీడ్ మోడ్లో పెట్టాను అనమాట. సో మేమందరం కూడా ఆ విగ్రహం ముందు కూర్చొని చూస్తున్నాము. కొన్ని చైర్స్ కూడా ఉంటాయి లేజర్స్ చూడడానికి నార్మల్గా వచ్చిన వాళ్ళకి కూడా. సో ఈ టెంపుల్ అయితే చాలా చాలా పెద్ద టెంపుల్ అనమాట. సో ఈ లేజర్ షో వచ్చేసి చాలా ప్రత్యేకత. నెక్స్ట్ ఎవ్రీ లేజర్ షో కూడా ఒక కథ అనేది చెప్తూ ఉంటారనమాట, శ్రీరాముడి గురించి, శ్రీ ఆంజనేయ స్వామి గురించి. సో చాలా బాగుంటుంది కూడా. నెక్స్ట్ లేజర్ షో అయిపోయాక మహా హారతి కూడా ఇస్తారు. సో ఆ హారతి వరకు అందరూ ఉండి హారతి తీసుకుని వెళ్తే చాలా మంచిది అంటారు. సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి మా పాప మరిన్ని మంచి ప్రోగ్రామ్స్ చేయాలని. సో ఇలాగే ఎప్పుడు కూడా చాలా చక్కగా చదువుకోవాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మీ పిల్లలు ఎవరైనా ఉన్నా ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఎంకరేజ్ చేయండి. సో classical dance పిల్లలకి చాలా మంచిది. సో అది ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి, ఏదో లేదా ఏదో అయినా ఒక స్పోర్ట్స్ అయినా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీతో పాటు దైవ అనుగ్రహం కూడా ఉంటుంది. సో నెక్స్ట్ మా పాప అయితే భగవద్గీత కూడా నేర్చుకుంటుంది. ఈసారి మీకు ఎప్పుడైనా ఆ చాటింగ్ వీడియోస్ కూడా పెడతాను. సో ఇది వచ్చేసి మొత్తం కూడా తను వాళ్ళ వాళ్ళ టీం చేసిన డ్యాన్స్ అనమాట. నేను మొత్తం ఫోకస్ చేయలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట. సో వీళ్ళందరూ ఫ్రెండ్స్ కాబట్టి ఈ ఫోర్ మెంబర్స్ని నేను కవర్ చేశాను. ఎందుకంటే చాలామంది ఫీల్ అవుతారు మా పిల్లలు పెట్టారు అని చెప్పేసి. ఓ అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండడానికి మాత్రమే ఓన్లీ ఈ ఫోర్ మెంబర్స్తో నాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఉన్న చిన్న పాప నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. మిగతా ఇద్దరు పిల్లలు కూడా మా తేజు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో అలాగా వీళ్ళ ఆ రోజు ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. మధ్యలో పాప సారీ ఇలాగా డ్రాప్ అయిపోయింది అనమాట. సో దానికి పిన్ కరెక్ట్గా అవ్వలేదు. సో అదొకటి. నెక్స్ట్ టైం వచ్చి మేడం తిడుతున్నారు పిన్ సరిగ్గా పెట్టలేదా అని. సో అదొకటి చిన్న డిస్టర్బెన్స్ అయ్యిందనమాట. సో ఇలాగ మొత్తం కూడా ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. సో నెక్స్ట్ మీరు ఎవరైనా విజయనగరం లోకల్లో ఉంటే ఈసారి ప్రోగ్రామ్ ఎక్కడైనా అయితే కంపల్సరీగా నేను ముందుగానే ఇన్ఫామ్ చేస్తాను, కంపల్సరీగా రండి, బ్లెస్ చేయండి. నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అవార్డు అవార్డ్స్ ఇస్తారనమాట, అంటే జస్ట్ సర్టిఫికేట్స్ అనమాట. సో ఇదేదో అవార్డు విన్నింగ్ ప్రోగ్రామ్ కాదు, మనం పార్టిసిపేట్ చేసినందుకు రామనారాయణ టెంపుల్ నుంచి ఇలాగా ఒక సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేశారనమాట. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత టెంపుల్ లోపల నుంచి వెళ్తే రామ్ శ్రీరాముని కథ మొత్తం విగ్రహాలతో సహా రాసి పెట్టి ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అంతకుముందు నేను విత్ వీడియోస్తో మొత్తం పెట్టాను, కానీ అప్పుడు మన ఛానల్ అంత పాపులర్ కాదు, ఆ వీడియో అంత అవ్వలేదు. సో ఇప్పుడు కూడా నాకు భయం వేసింది అనమాట. ఇదంతా పెట్టిన తర్వాత చదివి చూసే ఓపిక కొంతమందికి ఉండదు. ఇప్పుడంతా ట్రెండ్ మారిందనమాట. దేవుడి గురించి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ నా ఎక్కువ ఎంటర్టైన్మెంట్కే ఉంటారనమాట. లేజర్స్ చూడండి, నేను కొన్ని వీడియోస్ మాత్రం మీకు యాడ్ చేశాను, మీకు కావాలంటే ఫుల్ యాడ్ చేస్తాను, కానీ ఫుల్ వీడియో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉంటుంది అనమాట, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అనమాట. సో ఇలాగా శ్రీరాముని కథ, నెక్స్ట్ శ్రీ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి గురించి కూడా చాలా చక్కగా చే చెప్పారనమాట లేజర్ షోలో. నెక్స్ట్ వచ్చేసి ఇలా మహా హారతి ఇచ్చారు. మాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. నా ఇక్కడ విజయనగరంలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా వెళ్తారు, అదర్ స్టేట్స్లో కానీ అదర్ సిటీస్లో ఉన్న వాళ్ళకి అవ్వదు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ హారతి వీడియో కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి ఎలా ఉద్భవించారని చెప్పేసి ఉందనమాట. ఆ వీడియో నేను ఆల్రెడీ పెట్టాను, కాకపోతే కాపీ రైట్స్ వచ్చాయన్నమాట. సో అందువల్ల నేను పెట్టలేకపోయాను. సో ఇది వీడియో అనమాట. నెక్స్ట్ ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత టెంపుల్ లోపల నుంచి బయటికి అయితే మేము వచ్చేసాము. సో ఫస్ట్ వెళ్ళేటప్పుడు కింద నుంచి వెళ్ళాము, ఎందుకంటే ఆల్రెడీ చూసిందే కాబట్టి టెంపుల్. తర్వాత మీకు జస్ట్ వీడియో చూపిద్దామని వచ్చాను. అక్కడ చాలామంది మా పాపతో ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు ఇలా రెడీ అయ్యి చేయడం అని. వాళ్ళకి ఆ రోజు ఏ రోజైనా ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రామ్ డే అంతా వాళ్ళు ఫుల్ బిజీగా ఉంటారు. మేకప్కి వన్ ఓ క్లాక్ నుంచి వెళ్తారనమాట. మేకప్ వేసుకొని వస్తారు, నెక్స్ట్ డ్రెస్సింగ్ చేసుకొని ఈ జ్యువెలరీ అంతా క్యారీ చేసుకుంటూ నైట్ నైన్ థర్టీ అవుతుందా టెన్ అవుతుందా కూడా తెలియదు, అంత కష్టపడి చేస్తారనమాట. కొంతమందికి ఓకే, చాలా చక్కగా నీట్గా అనిపిస్తుంది. కొంతమంది ఇలాంటి వీడియోస్ చూడడానికి కూడా ఇష్టపడరు అనమాట. నేను మ్యాక్సిమం పెట్టడానికి కార పెట్టకపోవడానికి కారణం కూడా అదే. సో ఇది టెంపుల్ లోపల అనమాట. చాలా చక్కగా రాము రాముల వారు సీతమ్మ తల్లి ఆ స్టోరీ అంతా ఉంది అనమాట. రావణాసురుడి చే సీతమ్మ తల్లిని ఎలా ఎత్తుకెళ్ళిపోయారు, రాముడు ఎలా యుద్ధం చేశాడు, నెక్స్ట్ ఆంజనేయ స్వామి వాళ్ళ అంతా ఎలా హెల్ప్ చేశారు, వానరముఖంతా ఎలా సాయం చేశారు, మొత్తం కూడా ఉంటుంది ఈ వీడియో అంతా కూడా. సో మొత్తం ఫుల్ లెంత్ వీడియో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీగా చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఎవరు నిత్య అన్నదానం జరుగుతుంది, ఎవరైనా కావాలంటే తోచిన డబ్బులు ఇవ్వచ్చు. సో మేమైతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాము. ఫిఫ్టీ హండ్రెడ్ అయితే డైలీ రాసుకుంటారు, ఫైవ్ హండ్రెడ్ అయితే ఏదైనా స్పెషల్ డే అయినప్పుడు వాళ్ళు పూజ చేసి పంపిస్తారనమాట. లాస్ట్ టైం అలాగే మా పాప కోసం చేసాం మేము వెళ్ళేటప్పుడు. ఇప్పుడు కూడా మా పాప బర్త్డే ఉంది, ఎందుకంటే బాబుది ఆల్రెడీ అయిపోయింది మార్చిలో కాబట్టి మళ్ళీ చూసుకోవచ్చు అని చెప్పేసి పాపదే ఇచ్చాము. సో ఇలాగైతే ఆ రోజు డే అంతా ఇలా ఫినిష్ అయిందనమాట. సో ఇక్కడే రాస్తున్నారనమాట. మీకు ఎవరికైనా కావలిస్తే అది కూడా చేయొచ్చు, ఆన్లైన్లో కూడా ఉందో లేదో కూడా తెలీదు. సో అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ ఎలా ఉంటుంది మ్యాపింగ్ అంతా ఉందనమాట. సేమ్ ఈ ఆకారంలో ఉంటుంది టెంపుల్. సో మీరు ఎవరైనా కావాలంటే కంపల్సరీగా గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది శ్రీ రామనారాయణ టెంపుల్ విజయనగరం అని చెప్పేసి. సో ఇది ప్రోగ్రామ్ గురించి అయితే మీకు ప్రోగ్రామ్ ఎలా అనిపించింది, చిన్న ఫోటో షూట్ చేసుకొని మేము వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు ఆకలితో ఉంటారు, అప్పటికే నైన్ థర్టీ అయిపోయిందనమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో, మా పాప డ్యాన్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా టెంపుల్ గురించి కానీ టెంపుల్ లోపల ఏదైనా వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీగా నేను తీసుకుంటాను మీకోసం. సో ఇది అనమాట ఈరోజు వ్లాగు. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. నెక్స్ట్ లేజర్ షో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, వాచ్ చేయండి. మీ కామెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తాను. సో మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ నాకు ఇన్ఫర్మేషన్ ఒపీనియన్ తెలియజేస్తే నెక్స్ట్ ఏవైనా వీడియోస్ మంచివి చేయాలన్నా ఏదైనా కూడా నాకు సపోర్టివ్గా ఉంటుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కంపల్సరీగా వాచ్ చేయమని చెప్పండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.